నమస్కారం.
మనం ఎలా చేస్తే వెనక్కి మూవ్ బ్యాక్ మూవ్ అంటారు, అటు ఇటు
జై హింద్.
అమ్మా.
కాబట్టి చిన్న ప్లే నర్సరీ దగ్గర నుంచి అప్ టు 6, 7th వరకు పిల్లలందరికీ కూడా కావాల్సిన ఈ డాల్స్ కానీ, లేకపోతే వాళ్ళకి షర్ట్స్, ప్యాంట్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టారు. మంచి షోరూమ్, బ్రాండెడ్ షోరూమ్. ఈరోజు బ్రాండెడ్ ఒంగోలులోకి రావటం చాలా సంతోషం. కాబట్టి తప్పకుండా కూడా అందరు ప్రజలకి ఏ సైజెస్ కావాలంటే ఆ సైజు ఉపయోగకరంగా ఈరోజు పెట్టుకోవడం కూడా జరిగింది. మనస్ఫూర్తిగా నరేంద్రని, బేబీ ఐలాండ్ కంపెనీ యాజమాన్యాన్ని కూడా అభినందిస్తూ ఒంగోలులో పెట్టారు. తప్పకుండా బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ నరేంద్రకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. ఇది దాదాపు అది హోల్డ్లో పెట్టారు. ఎవరో పాత సినిమాల్లో కూడా ప్రొడ్యూసర్ ఏదో ఉండటం వల్ల, వాటి వల్ల వాళ్ళ కోర్టుకు వెళ్ళటం వల్ల ప్రాబ్లం అయింది. కాబట్టి రేపు నెక్స్ట్ డేట్ వాళ్ళు చూసుకొని తొందరలోనే మళ్ళీ.
సార్ చూడరా sir.
My name is Pandurang garu, operation manager, Baby Island. So మా కంపెనీ వచ్చి కేఆర్టీ ఎక్స్పోర్ట్ కంపెనీ. మా ఆల్రెడీ 15 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మెన్స్ వేర్ మ్యానుఫ్యాక్చరింగ్లోను. మన ఆల్రెడీ మెన్స్ వేర్లో 200 బ్రాంచెస్ ఉన్నాయి మన మొత్తం ఇండియా మొత్తం మీద. సో బేబీ ఐలాండ్ అనేది ఎక్స్పోర్ట్ చేసి ఇంతకుముందు యూఎస్ అండ్ యూరోపియన్ కంట్రీస్లో మనం ఆల్రెడీ స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఇండియాలోనే లాంచ్ చేసింది ఒంగోలులోనే మనం స్టార్ట్ చేసిన ఫస్ట్ బ్రాంచ్ బేబీ ఐలాండ్. సో ఫర్దర్గా ఫ్యూచర్లో కూడా ఎక్స్పాండ్ చేయడానికి వస్తున్నాం. మన ఎమ్మెల్యే గారు, ఒంగోలు ఎమ్మెల్యే గారు వచ్చి సంతోషంగా మాకు ఓపెన్ చేసి వెళ్ళారు. సో ఫర్దర్గా మేము ఇంకా డెవలప్ కావాలని, మన నరేంద్ర గారు కూడా మంచి అభివృద్ధి రావాలని చెప్పి మీ కంపెనీ తరఫున మా మంచి సపోర్ట్ చేస్తాం. మేము కూడా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. Thank you.
వచ్చి స్పెషల్ ఏమంటే 0 new born to 6 years వరకు ఉంటాయి. దీంట్లో 0 to 12 months అనేది ఓన్లీ ఇన్ఫెంట్ ఉంటుంది. 1 ఇయర్ నుంచి 6 ఇయర్స్ వరకు ఉన్నదేమో కిడ్స్ అని చెప్తాం. దీంట్లో 12 8 నుంచి 1 ఇయర్ వరకు ఉన్నదంతామో రాంపర్స్ కానీ, వన్సీస్ కానీ, జబ్లాస్ కానీ ఇవి ఉంటాయి. తర్వాత కిడ్స్లో వచ్చామో T shirts, cards, T shirts, shirts, తర్వాత కోఆర్డ్ సెట్స్, ఇవి ఎన్ని కేటగిరీలో. ఇది ఒకటే కాకుండా మన దగ్గర టీ షర్ట్ పైన కానీ షర్ట్స్ మీద కానీ కస్టమైజ్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే బేబీకి కావాల్సిన సింబల్స్ కానీ, వాళ్ళ పేర్లు కానీ ఏదైనా కస్టమైజ్ చేసుకోవడం కానీ స్పెషల్గా మన దగ్గర కేటగిరీ ఉంటుంది. ఇంకోటి మన దగ్గర సాఫ్ట్ టాయ్స్ ఒకటి ఉంది. ఇంకోటి ప్లేయింగ్ గేమ్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర, ఆఫర్స్ ఉంది. తర్వాత ఇంకోటి మనకి రోబో కూడా ఆల్రెడీ ఆల్రెడీ చూస్తున్నారు మీరు. దాంతో విషయం చేయడం కానీ, అట్రాక్ట్ చేయడం కానీ, మార్కెట్లో మంచి డిమాండ్ రావడానికి బాగా ఉపయోగపడుతుందని చెప్పి ఒక మా company thought. Thank you. 2999కి purchase చేస్తే 30% డిస్కౌంట్ వస్తుంది. 4999 పేమెంట్ పర్చేజ్ చేస్తే 30% డిస్కౌంట్ వస్తుంది. Only for clothing for kids. మళ్ళీ సాఫ్ట్ టాయ్స్ కానీ, గేమ్స్ వాటి మీద కానీ దాని మీద ఆఫర్ అనేది ఎలిజిబుల్ కాదు. Thank you.